క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుండునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అంటే, దేవుడైన యెహోవా మోషేకు తోడైండినట్లు నీకును తోడైండును. దేవుడు మోషేకు ఏ విధంగా తోడైండంటే, మోషేను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తన ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వారిని విడిపించడానికి దేవుడు మోషేను ఐగుప్తుకు పంపించడం జరిగింది. అక్కడ ఫరో పెట్టినటువంటి ఇబ్బందులన్నింటిని కూడా భరించడం జరిగింది మోషే. అయితే ఆ తర్వాత ఫరో ఎదుట నుంచి వారందరినీ కూడా తీసుకుని ఐగుప్తు విడచి వారు వస్తూ ఉన్నటువంటి సమయంలో అరణ్య మార్గంలో దేవుడు మోషేకు ఎన్నో సూచనలను చూపించాడు, ఎన్నో అద్భుతాలను ఆశ్చర్యక్రియలను జరిగించడం జరిగింది. ఆ తర్వాత 10 ఆజ్ఞలను కూడా దేవుడు ఇవ్వడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత మోషే మృతి పొందిన తరువాత దేవుడు ఆ ప్రజలందరిని కూడా యెహోషువ చేతికి అప్పగించడం జరిగింది. అయితే యెహోషువకి దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను మోషేకి తోడై ఉండినట్టు నీకు తోడై ఉంటాను అని చెప్పేసి. దేవుడు మనకు ఈరోజు యెహోషువకి ఇచ్చినటువంటి వాగ్దానం ఈరోజు దేవుడు మనకు ఇస్తున్నాడు. దేవుడు మోషేకి తోడై ఉన్నట్టు నీకును కూడా తోడై ఉంటాడు అని చెప్పేసి. నీవు వెళ్ళేటువంటి ప్రతి స్థలమందు ఆయన నీకు తోడుగా వస్తాడు. నీవు చేసేటువంటి ప్రతి పనిలో ఆయన నీకు తోడుగా ఉంటాడు. నువ్వు వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో నీకు ముందుగా నడుస్తాడు. నీవు ఆలోచించేటువంటి ప్రతి ఆలోచనకు ముందుగా ఆయన ఉంటాడు. ఎందుకంటే నీవు ఏమి ఆలోచిస్తున్నావో, నీ హృదయంలో నీవు ఏ బాధ అయితే పడుతూ ఉన్నావో ఆ బాధలన్నింటినీ కూడా నిన్ను విడిపించడానికి దేవుడు నీకు ముందుగా ఉంటాడు. ఆయన నీతో వస్తూ ఉంటాడు. మోషేకు ఏ విధంగా అయితే ప్రతి ఒక్క విషయంలో తోడుగా ఉన్నాడో అలాగే ఈరోజు దేవుడు నీకు కూడా తోడుగా ఉంటాడు. నీవు ఏ బాధ అయితే పడుతూ ఉన్నావో, ఏ బాధ చేత నువ్వు కుంగిపోయావో, ఏ సమస్య చేత నువ్వు నలిగిపోతున్నావు, ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావో ప్రతి ఒక్క సమయంలో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు వాగ్దానం చేశాడు అంటే ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఎన్నటికీ కూడా మర్చిపోడు. మనుషులైతే మర్చిపోతుంటారు, అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కానీ దేవుడు మాత్రము మాట ఇస్తే తప్పేటువంటి దేవుడు కానే కాదు. ఆయన మాట ఇచ్చాడు అంటే తప్పకుండా నెరవేరుస్తాడు. అందుకే కదా అంటూ ఉన్నాడు, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నిజమైనటువంటి వాడు. అబద్ధం ఆడడానికి ఆయన మానవుడు కాదు, నరుడు కాదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు ఏ పని చేస్తున్నా సరే దేవుడు నాకు తోడై ఉన్నాడు అని చెప్పేసి నువ్వు అనుకో. దేవుడు నాకు ముందుగా ఉన్నాడు, దేవుడు నా హృదయంలో ఉన్నాడు, నేను ఆయనకు బిడ్డను కాబట్టి ఆయన నన్ను ఎన్నటికీ విడిచిపోలేదు, నా పక్కనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు అని చెప్పేసి నువ్వు అనుకొని దేవునికి ప్రార్థన చేస్తూ ఆయనతో నీవు మాట్లాడుతూ ఉంటే దేవుడు ఎన్నటికీ నిన్ను విడిచిపెట్టుకోడు. ఆయన నీకు వాగ్దానం ఇచ్చాడు, నీవు నాకు వాగ్దానం ఇచ్చావు కదా, నాతో ఉండు దేవా అని చెప్పేసి నువ్వు మాట్లాడితే ఆయన ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి కూడా వెళ్ళడు. యెహోషువకు తోడై ఉన్నటువంటి దేవుడు మనకు తోడై ఉంటాడు. మోషేకి తోడై ఉన్నటువంటి దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఏ విషయంలో కూడా అధైర్యపడకుండా, మనము ఏ విషయంలో కూడా దిగులు పడకుండా, భయపడకుండా, మన ముందు దేవుడే ఉన్నాడు, మన వెనక దేవుడే ఉన్నాడు, మనల్ని ఆయన చూస్తూ ఉన్నాడు, మనకు వచ్చినటువంటి ప్రతి బంధకాలలో నుంచి ఆయన మనల్ని విడిపిస్తాడు అని చెప్పేసి నీవు ధైర్యంగా ఉండి దేవునికి మొరపెట్టినట్లయితే ఆయన ఎల్లప్పుడూ కూడా నీకు తోడై ఉంటాడని ఈరోజు నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో మీరు మోషేకు తోడై ఉన్నారు, యెహోషువకు తోడై ఉన్నారు ప్రభువ. ప్రతి ఒక్కరికి తోడై ఉండేటువంటి దేవుడు అయి ఉన్నావు ప్రభువ. మరి ఈరోజు ప్రియ బిడ్డలందరూ ఎంతమంది అయితే నైనా సమస్యల్లో, బాధల్లో, అనారోగ్యాలతో, వేదనలతో, దుఃఖములో ఉన్నారో ప్రభువ, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.